V M C Urdu primary school fifth class.
ఎలా ఉంది మధ్యాహ్నం భోజనం? ఎలా ఉంది?
బాగానే ఉంది.
గతానికి ఇప్పటికి ఎలా ఉంది?
గతంలో అన్నం దాంట్లో రాళ్ళు రెప్పలు అవన్నీ వచ్చాయి. దానివల్ల తినిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కడుపు నొప్పి వచ్చేది. దాని మూలంగా మా మమ్మీ డాడీ ఏమో క్యారేజ్ పంపిస్తున్నారు. క్యారేజ్ పంపించడం వల్ల మాకు కొంచెం ఉపాయంగా ఉంది. తర్వాత చంద్రబాబు గారు వచ్చిన తర్వాత అన్నం అంతా ఫుడ్ బాగానే ఉంది, భోజనం బాగుంది, తింటూ ఉన్నాం. అప్పుడు జగన్ ఉన్నప్పుడు గుడ్డేమో ఉడకపెట్టి ఇచ్చేసేవాడు. ఇప్పుడు గుడ్డు ఫ్రై చేసి ఇస్తున్నారు, అది బాగుంది.
ఉమ్, అది బాగుంది, ఇది బాగుందా?
ఇదే బాగుంది, గుడ్డు ఫ్రై చేసిన గుడ్డు
ఏది? అది ఫ్రై చేసిన ఫుడ్ బాగుందా? ఫుడ్ బాగానే ఉందా మొత్తం?
బాగానే ఉంది.
ఇప్పుడు మీకు ఎవరు బాగా చూస్తున్నారు? మీకు విద్యాక విద్యాశాఖ మొత్తం బాగా చూస్తున్నారు మిమ్మల్ని?
నారా లోకేష్
ఏ చూడట్లేదు అంటగా?
చూస్తున్నారు బాగానే.
ఏం చూస్తున్నారు?
అంటే బాగా చదువు చెప్పటం, అన్నంలో ఏమి రాకుండా అన్నం చాలా టేస్టీగా ఉండటం అట్లా చూస్తున్నారు. ఆడుకుంటాకి పెద్ద గ్రౌండ్ కట్టించారు, యూనిఫామ్, బెల్ట్, షూస్ అవన్నీ ఇచ్చారు.